దివ్యాత్మ స్వరూపులైన మీ అందరి హృదయంలో ఉన్న చైతన్య రూపంలో ఉన్న పరమాత్మకి ప్రణమిల్లుతూ KMC channel ప్రేక్షకులకి నమస్కారము. ఇప్పుడు ఆధ్యాత్మిక ప్రశ్నలు జవాబులు అనే శీర్షికలో మనం 69వ భాగంలోకి వచ్చినామండి.
స్వామీజీ, కొన్ని సందేహాలు భక్తులు అడుగుతున్నారు. ఫస్ట్ సందేహం స్వామీజీ, స్వప్న అవస్థలో సుషుప్త అవస్థలో ఆత్మ ఎక్కడికి వెళ్తుంది స్వామీజీ?
ఆత్మ ఎక్కడికి వెళ్ళదు. ఆత్మ వెళ్ళిన దేహం అగ్నిహోత్రుని పాలు. ఈ యొక్క శరీరం నుంచి ఆత్మ బయటకు వస్తే శవమే అవుతుంది. సమాధి స్థితిలో కూడా ఆత్మ ఎక్కడ వెళ్ళదు. ప్రాణం వెళ్ళి సహస్రారంలో స్థిరపడ్డందుకు, జీవాత్మ పరమాత్మలో ఐక్యం చెందినందుకు, ఆ యొక్క ఆత్మ అందులో ఉన్నందుకే కుళ్ళిపోదనమాట. ఆత్మ బయటికి వెళ్తే శరీరం కుళ్ళిపోతుంది. అట్లా కనుక ఆ విధంగా మరి కొంతమంది మహనీయులు శరీరం నుంచి బయటికి వచ్చినప్పుడు మరి ఆ ఇంట్లో ఆత్మ ప్రయాణం కదా, మనసు ప్రయాణం కాదు కదా. మనసు ప్రయాణం అందరం చేస్తారు, ఆత్మ ప్రయాణం అయితే అందరూ చేయలేరు కదా. మరి ఆత్మ బయటకు వచ్చినప్పుడు ఎందుకు కుళ్ళిపోలే? శంకరాచార్యుల వారు రాజు శరీరంలోకి వచ్చినాక ఎందుకు అది కుళ్ళిపోలేదంటే, అది కుళ్ళిపోకుండానే సుగంధ ద్రవ్యాలలో పెట్టారు శరీరాన్ని. మీరు గమనించాలి, సుగంధ ద్రవ్యాలతోటి రోజు స్నానం చేయిస్తూ వాటిని నూనెలతోటి లేపనం చేసి ఆ శరీరాన్ని చక్కగా కుళ్ళిపోకుండా రక్షణ ఇది చేశారు. ఇంకొకటి ఏంటిదంటే, అదొకటి, యోగి సంకల్పం చేత ఒకేసారి రెండు శరీరాల్లో కూడా ఉండగలుగుతాడు. ఈ శరీరంలో ఆ శరీరంలో. ఈ శరీరాన్ని సమాధి స్థితిలో ఉంచి కూడా ఇది కుళ్ళిపోకుండా సంకల్పం చేత చేసి మళ్ళీ ఇంకో రెండో శరీరంతో ఇంకో శరీరంలో పని చేయగలుగుతాడు. కానీ ఇంకో శరీరంలోకి ప్రవేశించినప్పుడు అందులో వారికి ఒక మనసు అనేది ఉంటుంది. వీరి మనసు ఆ పని చేసినప్పుడు వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటారు, వాళ్ళు అవగాహన చేసుకోలేక చాలా గందరగోళంలోకి పడుతుంటారు. అదే చనిపోయిన శవంలోకి అనుకో, అందులో ఇంద్రియాలు లేవు, మనసు లేదు, ఏం లేదు. ఈ యోగి ప్రవేశిస్తాడు కనుక తన ఇచ్ఛానుసారంగా ఆ శరీరాన్ని నడపగలుగుతాడు, ఇంకా ఏమీ ఇబ్బంది లేదు. కనుక ఈ శరీరంలో ఆ శరీరంలో రెండు శరీరాల్లో కూడా దీన్ని, ఈ శరీరాన్ని సమాధి స్థితిలో ఉంచి కూడా ఆ శరీరం ద్వారా మళ్ళా తను అన్ని చేయగలుగుతాడు ఆ సంకల్పం శక్తితో. ఇక్కడ యోగి స్వప్నంలో కానీ సుషుప్తిలో కానీ ఎక్కడ వెళ్ళదు, ఆత్మ స్థిరంగా దేహంలోనే ఉంటుంది. నేను ఎవరు నేను అన్నప్పుడు ఇలా చూపిస్తాం, ఇలా హృదయాన్ని చూపిస్తాం. అంటే ఇక్కడ జీవుడు, జీవాత్మ, జీవుడన్నా జీవాత్మ అన్న ఆత్మస్వరూపం అన్న ఇక్కడ ఉంటుందన్నమాట. హృదయంలో హృదయాన్ని చూపిస్తాం. నేను అన్నప్పుడు ఇక్కడ తలని చూపెట్టము, కాళ్ళని చూపెట్టము, హృదయాన్ని చూపిస్తాం నేను అనుకున్నప్పుడు. ఇక్కడ జీవాత్మ కనుక ఇక్కడ మనము జీవుడు ఇక్కడ హృదయంలో ఉంటాడు కనుక నీకు హృదయం లేదా అంటారు కదా, అట్లా కనుక ఈ హృదయంలో మనం చూయించుకుంటాం. అయితే సుషుప్తిలో అజ్ఞాన స్థితిలో ఉంటాడు. మనసు అజ్ఞాన స్థితిలో లయమైతుంది, తమో గుణములో లయమైతుంటుంది. ఏమి తెలియని స్థితిలో ఒళ్ళు మరిసి హాయిగా నిద్రపోయినాను, ఒళ్ళు బరువెక్కింది ఎక్కువసేపు పడుకుంటే, ఇవన్నీ మేలుకున్నప్పుడే మనకు గుర్తుకొస్తాయి. అజ్ఞాన స్థితిలో మనకు నిండు నిద్రలో మనకి ఏ జ్ఞాపకం లేదు. మేలుకుంటేనే బాగా నిద్రపోయినానో, లేకపోతే ఎక్కువ నిద్రపోతే ఒళ్ళు బరువెక్కిందనో, ఇవన్నీ మనము తర్వాత చెప్పగలుగుతాం ఇవన్నీ. కానీ నిద్రలో మనం ఏం చెప్పలేము. అలాగే సుషుప్తావస్థల్లో జీవుడు కంఠంలో ఉంటాడు. ఆ కంఠంలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, గతంలో మనము పూర్వము చేసిన పనులు కానీ చేసిన కార్యాలు కానీ అవన్నీ గుర్తుకొస్తుంటాయి మనకు. లేని లేని పొంది ఊహించుకుంటాం, కొత్త కొత్తవి ఏదేదో ఊహాగానంలో ఉంటాం. అవి నిద్రలో వచ్చినవి సత్యం కాదు. అవి మేలుకుంటే అబద్ధం, మేల్కొనంత వరకే అవి సత్యం. అయితే స్వప్నావస్థలో జీవుడు అంటే ఈ యొక్క మనసు ఇక్కడ కంఠంలో ఉంటుంది. సుషుప్తావస్థలో అంటే నిద్రలో అది అజ్ఞాన స్థితిలో తమస్సులో నిండి ఉంటుంది. కనుక ఈ యొక్క కానీ సమాధి స్థితిలో ఈ యొక్క ప్రాణం అనేది మహాప్రాణంలో లీనమై ఉంటుంది. సహస్రారంలో ఈ ప్రాణశక్తి స్థిరమై ఉంటుంది. ఆత్మ చైతన్యము జీవుడికి హృదయస్థానం ఆత్మ చైతన్యం. నెక్స్ట్ అడగండి.
స్వామీజీ, భగవంతుడు కష్టాలు ఎందుకు ఇస్తాడు? ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగాను. స్వామి,
భగవంతుడు కష్టాలు ఇవ్వడు, తీసుకోడండి. ఎవరివన్నా కష్టాలు ఇస్తే ఆయన తీసుకోడు, ఎవరివన్నా కొత్తగా కష్టాలని కల్పించలేడు. అయితే ఒకటేంటంటే వాళ్ళ జపస్థాన సాధన వలన, వాళ్ళ ప్రార్థన వలన, వాళ్ళ యొక్క పుణ్యకార్యాల వలన కొంత పాపకర్మ తగ్గించబడుతుంటుంది, కొంత దానికి ఉపశమనం కలిగించబడుతుంది, కొంత క్షమించబడుతుంది, కొంత దాని యొక్క ప్రభావము తగ్గిస్తుంది. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు, మనము గొడుగు పట్టుకుంటాం. కొంత సూర్యుని ప్రభావము మనకు ఆ గొడుగు నీడనివ్వడం వలన కొంత తాపము తగ్గిపోతుంటుంది. బాగా ఎండలో కాళ్ళు కాలుతున్నాయి, దానికి చెప్పులు వేసుకోవడం వలన కొంత ఆ ప్రభావం తగ్గుతుంది. అలాగే ఈ పుణ్యకర్మ వలన, జప సాధన వలన, ధ్యాన సాధన వలన, పుణ్యకార్యాలు చేయడం వలన, దాన ధర్మాల వలన పూర్వకర్మము కొంత క్షమించబడి కొంత తగ్గించబడుతుంది. భగవంతుని దీనంగా ప్రార్థించడం వలన కొంత ఇది చేస్తుంది. కానీ మళ్ళీ నేను పాపకార్యాలు చేస్తా అంటే భగవంతుడు కూడా క్షమించడు. భగవంతుడు కూడా 1-2 సార్లు అవకాశం ఇస్తాడు, దాన్ని తగ్గించనీకే చూస్తాడు, దాన్ని క్షమించనీకే చూస్తాడు. బురద దొక్కుతాను కాలు గడుగుతానంటే కుదరదు. అది ఏది లభించినా, రోగం వచ్చినా, నొప్పి వచ్చినా, సంపదలు వచ్చినా, భార్య, పిల్లలు, సంసారము, ఇవన్నీ చెప్పినట్టు వినేవాళ్ళు, చెప్పినట్టు వినని వాళ్ళు, దుఃఖం వచ్చినా, బాధ వచ్చినా, ఈ సంసారంలో వచ్చే ఈ బాధలు, సుఖాలు, కష్టాలు, సుఖాలు ఇవన్నీ కూడా భగవంతుడు ఎవరికి ఏం పక్షపాతి కాదు, ఎవరికి ఆయన సొంత వాళ్ళు బయటి వాళ్ళు అని కాదు, అంత భగవత్ స్వరూపమే. కనుక ఆయన ఈ కర్మానుసారంగానే ఇవన్నీ వచ్చిపోతుంటాయి సుఖ దుఃఖాలు, దాన్ని ఎవరు తప్పించుకోనలేరు. గొప్ప గొప్ప ఋషులు కూడా అది అనుభవించారు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఇంకా గొప్ప గొప్ప ఋషులు అనుభవించి చూపెట్టారు. ఇట్లా ఈ విధంగా వాళ్ళకి కూడా ఈ కర్మానుసారంగా అందరికి వచ్చిపోతుంటాయి. అది ఇక్కడనే వాళ్ళు కడిగేసుకుపోతారు. అజ్ఞాన స్థితిలో ఉన్న వాళ్ళు నాకొచ్చింది నాకొచ్చింది అని దుఃఖిస్తూ అనుభవిస్తారు. జ్ఞానులు ఆనందంగా అనుభవిస్తారు. వాళ్ళ కర్మశేషం ఎంతెంత అనుభవిస్తుంటే అంతంత ఆనందంలో ఓలలాడుతుంటారు. ఇప్పుడు తాగిన వాడికి ఆ మత్తులో బురదలో పడినా కానీ కింద పడి గాయాలడినా ఆ నొప్పి తెలియదు. అది ఎప్పుడు తెలుస్తుందంటే ఆ మత్తు దిగిన తర్వాత తెలుస్తుంది. ఆ పరమాత్మ ధ్యానంలో, ఆ మత్తులో, ఆ యొక్క ఆత్మస్థాయిలో, ఆత్మస్థితిలో ఉండే ఋషులకి ఈ ప్రారబ్ధము, ఈ దుఃఖం అనేది తెలియదు. సూర్యుడు ముందర దీపం ఉంటే దీపం ప్రభావము కనిపించదు. అలాగే ఋషులకి కూడా ఆ ప్రారబ్ధము ఇతరులకు చూడంగానే కనిపిస్తుంది తప్ప వాళ్ళ దృష్టిలో అది ప్రారబ్ధము కానే కాదు. సూర్యుడి ముందర దీపం ప్రభావము కనిపించదు. అలాగే ఋషులకు కూడా ఆ ప్రారబ్ధం అనేది కనిపించందే, లేనిదే. మనకు సామాన్యులకే అది వాళ్ళు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నారు అనేది కనిపిస్తుంటుంది. కనుక ఎవరి పాప పుణ్యాల్ని భగవంతుడు స్వీకరించడు, కర్మానుసారంగా అవి వచ్చేస్తుంటాయి. దాన్ని ఎవరు తప్పించలేరు. ఎవరో తొలగిస్తారు అని అంటే, నేను ఇది తొలగిస్తాను మీ కష్టాలు దుఃఖాలు అని అంటే అది అజ్ఞానులు పలికే మాటలు, అది బాలురు చిన్నపిల్లలు వాళ్ళకి ఏం తెలియని వాళ్ళు పలికే మాటలు. ఒకవేళ ఏదో దాన్ని ప్రతిఫలం ఆశించి దాని వెనక ఏదో సొమ్ము చేసుకోవడానికి, ఇతరుల కష్టాలని సొమ్ము చేసుకోవడానికి పలికే మాటలే తప్ప ఇంకా అదేం లేదు. కొన్ని కొన్ని పరిష్కారాలు ఈ మార్గంలో వెళ్ళండి అని సూచించవచ్చు. కానీ నేను తగ్గిస్తాను, నేను నీకు ఇది చేసేస్తాను అది చేస్తానంటే అది మోసపూరితము, డబ్బుల కోసం చేసే ఒక లాజిక్ పాయింట్స్ అది. కనుక ఈ విధంగా ఏ ఋషులు మహానుభావులు మీ కర్మల్ని తొలగిస్తాము, ఇది చేస్తాం అది చేస్తామని ఎక్కడ చెప్పలేదు. వాళ్ళు ఇంకా ఆనందంగా వాళ్ళు వాళ్ళ ప్రారబ్ధాన్ని అనుభవిస్తూ, మీరు ఈ ప్రారబ్ధాన్ని అనుభవించి కొత్తగా ప్రారబ్ధాన్ని సృష్టించుకోకండి, మంచి కార్యాలు చేయండి, ఇక్కడి నుంచి మంచి చేత చెడుని తొలగించుకోండి అని మంచి వాళ్ళకి సన్మార్గంలో నడిపేటట్టుగా చేశారు. ఈ సన్మార్గంలో ఎప్పుడైతే ఋషులు నడిపించారో సామాన్యులని, అప్పుడు వాళ్ళతో ఇంకా పాపకార్యాలు జరగవు కదా. గతంలో జరిగినవి అయిపోయాయి, దానికి ఇంకా వదిలిన బాణం లక్ష్యాన్ని చేరదీస్తుంది, వదిలే బాణం మీ చేతిలో ఉంది, అది వెయ్యాలన్నా వెయ్యొద్దా అనేది. కనుక ఆ యొక్క దానితో ఇక్కడ ఈ పుణ్యకారంతో పుణ్యం పెంచుకుంటారు. కనుక భగవంతుడు అనేది ఎవరికి దుఃఖం కలిగించడు, ఎవరికి సుఖం కలిగించడు. వాళ్ళ వాళ్ళ ప్రారబ్ధము, వాళ్ళ వాళ్ళ కర్మలే వాళ్ళకి సుఖ దుఃఖాలు కలిగిస్తాయి. భగవద్గీతలో కానీ అన్ని శాస్త్రాల్లో కూడా ఈ యొక్క ఋషులు కానీ భగవంతు యొక్క సాక్షాత్తు పరమేశ్వరుడు చెప్పిన వాక్యాలు ఇవి.
స్వామీజీ, గురువును దర్శించగానే ఆనందం బాష్పాలు ఎందుకు వస్తాయి స్వామీజీ?
అంటే మనకు ఒక్కొక్క ఋషి చరిత్ర చదివినప్పుడు ఆనంద బాష్పాలు రాలుతుంటాయి. ఒక్కొక్క ఋషి పవిత్రమైన చరిత్ర విన్నప్పుడు ఆనంద బాష్పాలు రాలుతాయి. ఒక్కొక్క ఋషి తపస్సులో ఉన్నప్పుడు ఆయన సంవత్సరాల కొద్ది రాయి వలె విగ్రహం వలె తపస్సులో కూర్చున్నప్పుడు మన శరీరం జల్లుమంటది, వెంట్రుకలు నిక్కపరుచుకుంటాయి, ఆనంద బాష్పాలు రాలుతుంటాయి. ఒక్కొక్క గురువుని గొప్ప సిద్ధ పురుషులని దర్శించినప్పుడు వాళ్ళలో త్యాగము, వాళ్ళలో యోగము, వాళ్ళలో తపస్సు, వాళ్ళలో ఆ కఠోర దీక్ష, వాళ్ళ పవిత్రమైన జీవితము, వాళ్ళ యొక్క పవిత్రమైన నడవడిని చూసినప్పుడే మనకు వారి త్యాగము గుర్తుకొచ్చి, వారిలో సేవాభావం గుర్తుకొచ్చి, వాళ్ళలో తపస్సు గుర్తుకొచ్చి సాక్షాత్తు కనిపించే భగవంతుడులాగా వాళ్ళు కనిపిస్తారు. కనుక అప్పుడు మనకు ఒళ్ళు పులకించడము, ఆనంద బాష్పాలు రాలడము, అది ఒక తన్మయత్వ స్థితిలోకి లోనవుతాము. అటు వాళ్ళే మన గురువు అనుకోవాలి. అక్కడ ఆ గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ సద్గురువు దగ్గరికి మనకు వెళ్ళినప్పుడు ఆ మహానుభావం దగ్గర మన హృదయం అంత పులికిస్తుంది అనమాట. ఆయనని మనం గురువుగా స్వీకరించవచ్చు, ఆయన మన గురువుగా అనుకోవచ్చు. అట్లా ఆ మహానుభావుల ఆ యొక్క స్థితి, అది కూడా వైరాగ్యం ఉండి మంచి భక్తి శ్రద్ధలు ఉండి వారి మీద గురి ఉన్న వాళ్ళకే ఈ స్థితి కలుగుతుంది, అందరికీ కలగదు. నమ్మితే సొమ్ము, నమ్మపోతే దుమ్ము. అట్లా ఇది వాళ్ళకు గురి, వాళ్ళకుండే గురి మీద నమ్మకం, విశ్వాసం మీద ఆ స్థితులు ఆ ఋషుల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంతమంది జిజ్ఞాసులకు, వైరాగ్య పరులకి, సాధకులకి ఆ స్థితులు కలుగుతాయి.
స్వామీజీ, మనిషి ఎప్పుడు చనిపోయేది జాతకాల్లో తేలునా?
కష్టం అండి. ఇప్పుడు జాతకాలు రాసేటోళ్ళు అంత నిష్ఠాపరులు ఎవరు లేరు. పూర్వకాలంలో అనుష్ఠాన బలము, తపోబలము, ఈ తపోశక్తి ఉండి గణాంకాలు రాయడంలో కరెక్ట్ లెక్కలు వేసి చెప్పేవాళ్ళు. వాళ్ళ అనుష్ఠాన బలము, తపోబలము ఇవంతా ఉంటుంది. రాత్రి మందు కొట్టి గణాంకాలు రాసేటోళ్ళు ఏం పర్ఫెక్ట్ రాస్తారు. అందుకనే వేపూరు హనుమదాసుల వారు అంటారు, పెంటల పాలవు వేదములు అంటవు శాస్త్ర వివాదములు అంటారు కదా. అంటక నిజభక్తి అచలం వంటును కొంటెలు శుంటెలే కోవిదులవుదురు.
అంటే కొంటెలు శుంటెలు అంటారు కదా, హాఫ్ మైండ్ వల్లే వీళ్ళు కోవిదులు అంటే పండితులు అవుతారంట ఈ కాలంలో. అట్లా ఈ విధంగా ఇప్పుడు ఎవరు పెంటల పాదవు వేదములు అంటున్నారు. ఆ కాలంలో శాస్త్ర విధానం శాస్త్రది కూడా ఎవరికి పరిచయం ఉండదు. అవన్నీ కూడా అది చదవని వేదములు కూడా చదవలేక పెంటల పాలవుతాయి అంటున్నాడు ఆయన. ఆ మహానుభావుడు అనుభవంతో చెప్పిన మాటలు అవన్నీ కూడా. కనుక ఒకటి ఎందుకంటే అంత నిష్ఠాగరిష్టతోటి దాని గణాంకాలు కరెక్ట్ రాసి కరెక్ట్ ఇది చేస్తే ప్రతి శాస్త్రానికి ఒక ఋషులు రాసిండ్రు. దాన్ని కరెక్ట్ చెప్పగలిగి కరెక్ట్ చేయగలిగితే అందులో ఫలితం ఉంటుంది. కానీ అంత పర్ఫెక్ట్గా చెప్పేటోళ్ళు, లెక్కలు వేసి చేసేటోళ్ళు, అంత తపోబలం ఉన్న వాళ్ళు ఈ కాలంలో నేడు లేరు. ఏదో భుక్తి కోసము, భోజనం కోసము ఇక నానా రకాలుగా ఇది చేస్తారు. ఎంత కావాలి ఇంత భోజనం అయితే సరిపోతుంది. ఇక దాని మీద వాడు వ్యాపారం చేసి కోట్లు సంపాదించాలని చూసుకుంటాడు. అదే జాతకాల మీద, అదే వాస్తు మీద, అదే పంచాంగాల మీద, అదే హోమాల మీద, అదే భక్తి మీద, అదే గుళ్ళ పేరు మీద ఇది ఒక మాయ చుట్టుకొని పోతుంటున్నారు. దాని మీద నువ్వు భోజనం ఆశించడంలో తప్పు లేదు, పాపం లేదు. కానీ ఇక వాడు ఇక మొత్తము కోట్లకు పడిగెత్తుతాడు. అలాగే ఇంకొకటి అక్కడ పని చేయదు. ఎక్కడ డబ్బు కోరినామో అక్కడ శాస్త్రము పనిచేయదు, అక్కడ దాని యొక్క ప్రభావము మంత్రశక్తి పనిచేయదు. డబ్బులు తీసుకొని ఉపదేశం ఇస్తే ఆ మంత్రశక్తి పనిచేయదు. డబ్బులతో వ్యాపారం ఏది చేసినా ఆధ్యాత్మిక సేవలు అక్కడ పనిచేయదు అది. కనుక ఋషులు నిస్వార్థంగా చేస్తారు, సేవ చేస్తారు కనుక వాళ్ళది ఎక్కువ ఫలిస్తుంటుంది. స్వార్థంతో చేసేది ఫలితం అనేది చాలా తక్కువ ఉంటుంది ఇది ఆధ్యాత్మిక మార్గంలో. కనుక ఈ విధంగా ఒకవేళ ఎక్స్రే మిషన్ మీ సమస్యల్ని చూపించినా కానీ అది క్లియర్ చేయదు. ఈ పంచాంగాలు జాతకాలు ఏదైనా పరిష్కారం చెప్పినా కానీ వాళ్ళు ఏం క్లియర్ చేసేటోళ్ళు ఏం కాదు. కర్మను తప్పించుకోనికి ఎవరి వల్ల కాదు, బ్రహ్మదేవుడి వల్ల కూడా కాదు. కనుక ఆ కర్మను అనుభవించవలసిందే. కాకపోతే కొన్ని సూత్రాలని ముందుగా గ్రహించి కొంత దానికి పరిష్కారాల మార్గంలో కొంత ప్రభావం తగ్గించుకోవచ్చు. కానీ ఆ జాతకాలు చెప్పేటోళ్ళు మన యొక్క ఆ యొక్క ప్రభావాన్ని తగ్గించే వాళ్ళు కానీ, దాన్ని ఆ వచ్చే కష్టాలను తప్పించే వాళ్ళు కానీ వాళ్ళ తరం కాదు కనుక కాదు. కనుక ఈ కొంత అది కూడా మంచి తపోబలం ఉండి అనుష్ఠాన బలం ఉన్న వాళ్ళే కొంత చెప్పగలుగుతారు. ముందు చెప్పుకుంటే ఇంకా టెన్షనే. రేపు కడుపు నొప్పి లేస్తుందంటే ఈ రోజు ఏడుస్తాం, ఎల్లుండి చనిపోతామంటే ఈ వారం రోజులు ఏడుస్తూనే కూర్చుంటాం. భవిష్యత్తు తెలుసుకోవడం వలన దానంత అజ్ఞానం ఏది లేదు, దానికంటే దుఃఖకరమైంది ఏం లేదు. నువ్వు మంచిగా పాస్ అవుతావా అని అంటే ఈరోజు చదవకుండానే ఉంటాడు. నువ్వు ఫెయిల్ అవుతావంటే ఇంకా చదివి లాభం ఏంది, నేను ఫెయిల్ అవుతానని చదవకుండా ఉంటాడు విద్యార్థి. భవిష్యత్తు తెలుసుకోవడం గందరగోళానికి లోను కావడమే, దానివల్ల నువ్వు కన్ఫ్యూజ్ కావడం తప్ప నువ్వు చేసే కర్మని మంచిగా చేసుకుంటా వెళ్ళు, దైవానికి అంకితంగా, దైవానికి సమర్పణంగా ఆటోమేటిక్గా నీకు వచ్చేది భగవంతుడు ఇచ్చేస్తుంటాడు.
స్వామీజీ, నాడీ జ్యోతిష్యం అని తమిళ వాళ్ళవి బ్రాంచీలు కలవు. వాటిలో జాతకాలు తేలునా? భారత్లోని అందరూ వెళ్తారు కదా.
అయితే ఒకటి భారతదేశంలో అంతా చాలా ఒక ఫేమస్ ఉంటుంది, అది నాడి జ్యోతిష్యం అని ఇవి అని అవి అని ఇది అంటుంటది. ఇక్కడ అక్కడి పేపర్లు ఇక్కడ మార్చి అక్కడ బ్రాంచ్కి పంపించి ఇక్కడ పంపించి మెయిన్ బ్రాంచ్లు బట్టి కొన్ని హిందీ రాష్ట్రాలకు వెళ్ళి కూడా మన సౌత్ ఇండియా వస్తుంటారు, ఇక్కడ అన్ని తిరుగుతుంటది. ఏది చేసినా కానీ నీ పేరు ఇది, తండ్రి పేరు, తల్లి పేరు అని ఏ ఆ ఊ మా అని ఇట్లా పేర్లు అన్ని ఓనమాలు అన్ని 56 అంటారు. ఈ పేరు కాదు, నా పేరు ఇది కాదు, ఇది కాదు అని అక్షరం మనతోటే చెప్పించి మనతోటే అంతా ఓహో మీ తండ్రి పేరు ఇది, నీ పేరు ఇది, నీ పిల్లల పేరు ఇది అని మనతోటే చెప్పిస్తారు. అది ఇంకొకటి, నాకు గురుబలం ఉందా అంటే ఓహో వీరు అది ఆధ్యాత్మికకులు వెళ్ళేవాడని ఆ స్థాయిని బట్టి ఆ లాజిక్ పాయింట్స్ తోటి మనం చెప్పే మాటల్ని బట్టి మనం ఏ పాయింట్ అడుగుతున్నామంటే దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇది ఈ సబ్జెక్ట్ ఇతనికి ఇంట్రెస్ట్ అనే ఉద్దేశంతో లాజిక్ పాయింట్స్ తోటి చెప్పేటిదే ఉంది మ్యాక్సిమం. ఇంకొకటి పర్ఫెక్ట్ 100కు 100 నీ జాతకం ఇది జరుగుతుంది, నువ్వు ఈ రోజు చనిపోతావు, ఈ రోజు పుడతావు అని చెప్పేటోడి భారతదేశంలో ఎవరు లేరు. ఒక హిమాలయంలో ఋషులు సూక్ష్మ శరీరంలో ఉన్నారు కానీ ఎవరి కర్మలకు వాళ్ళు అడ్డుపోరు, ఎవరి కర్మల్లో వాళ్ళు వేలు పెట్టరు. ఒక ఋషి ఎవరి కర్మలకు అడ్డుపోడు, తను కర్మను అనుభవిస్తూ ఇతరులను అనుభవించేటట్టు చేస్తాడే తప్ప ఇది కాదు. రాజ్యాంగం ఒకటి ఉంటుంది, అది కలెక్టర్ కానీ సీఎం కానీ పిఎం కానీ రాజ్యాంగాన్ని గౌరవించాలి, మనం పాటించాలి, సామాన్య ప్రజలు కూడా పాటిస్తారు అప్పుడు. అలాగే గొప్ప గొప్ప ఋషులైన దైవ శాసనానికి అడ్డుపోరు, పైగా దాని శిరస్సు వంచి దైవ శాసనాన్ని వీళ్ళు ఆచరిస్తారు, సామాన్యులను కూడా ఆచరించమని చెప్తారు. కనుక ఎవరిని కన్ఫ్యూజ్ చేయరు, కలగపులగం చేయరు, వాళ్ళని ఏమి ఇబ్బంది పెట్టరు ఋషులు. కనుక ఈ యొక్క ఏ జ్యోతిషులు ఏది చెప్పినా కానీ మనకి ఏది పర్ఫెక్ట్ చెప్పలేరు. ఒకవేళ నేను ఇది చెప్తున్నా అది చెప్తున్నానంటే ఎక్స్రే మిషను అది కేవలము కడుపులో నొప్పి అని చెప్పినంత మాత్రాన కడుపులో నొప్పి తీసివేయదు అది. దానికి సాధనల ద్వారానే మనము మళ్ళీ దానికి రోగం ఉండి పథ్యము, రోగం ఉంటే దానికి పథ్యం ఉండి మెడిసిన్ వాడి తొలగించుకోవచ్చు. అలాగే మనము ధ్యాన సాధన వలన, జప సాధన వలన, దైవ ప్రార్థన వలన సాధనలు చేసి మనం ముక్తాత్ములం కావచ్చు. ఆ కర్మ ప్రభావాన్ని కొంత తగ్గించుకొనవచ్చును. అలాగే ఆ యొక్క కొంత పుణ్యఫలాన్ని పెంచుకొనవచ్చును. పుణ్యకార్యాలు పాపకార్యాల చేత తగ్గించబడతాయి, కొంత పుణ్యకార్యాల చేత పాపకార్యాలు కొంత శమించబడతాయి, కొంత వాటి ప్రభావం తగ్గుతుంటుంది. ఇలా పుణ్యాన్ని పెంచుకోనికే ప్రయత్నం చేయాలి, సాధన చేసి తరించుట కోసం ప్రయత్నం చేయాలి. కానీ జాతకాల వెంబడి దీని వెంబడి దాని వెంబడి వెళ్ళి డబ్బులు వేస్ట్, టైం వేస్ట్ చేసుకొని మన యొక్క అజ్ఞాన స్థితిని, మన యొక్క అవసరాలని వాళ్ళు క్యాష్ చేసుకొని మనల్ని పిచ్చోళ్ళని చేసేస్తారు. కనుక వీటిలో తెలివైన వాళ్ళు ఆధ్యాత్మికంలో ఎదగాలి, తరించాలనుకున్న వాళ్ళు ఇది తెలివైన వాళ్ళు చేసే పని. భగవద్గీతలోనే ఉంది అంత సారం. ఎవడి కర్మలు ఎవరు తొలగించలేడు, ఎవరు తగ్గించలేడు. సాక్షాత్తు భగవంతుడు మనకు కష్టాలు కలిగించలేడు, కష్టాలు తొలగించలేడు. ఎవరి పాపం నేను స్వీకరించను, ఎవరికి నేను పుణ్యాన్ని ప్రసాదించలేను. వాళ్ళ వాళ్ళ కర్మానుసారంగా భగవంతుడు ఒక కర్మచక్రం పెట్టాడు. జో కరేగా ఓ బరేగా, ఏది చేసుకున్న వాళ్ళు అది అనుభవిస్తారు. ఇక దీనికి అడ్డు అనేది ఉండదు. గతంలో పాపకర్మని ఇప్పుడు అనుభవిస్తున్నాం. పుణ్యకర్మ చేత మళ్ళీ పుణ్యాన్ని చక్కగా అనుభవించవచ్చు కదా. ఇది మన చేతుల్లోనే ఉంది కదా. వదిలిన బాణం ఎక్కడనో లక్ష్యం చేరదే, లక్ష్యంలో కొట్టలేదు. ఇప్పుడు వదిలే బాణము లక్ష్యంలో కొట్టొచ్చు కదా. ఇప్పుడు ఉండే కర్మ మన చేతిలో ఉంది. గతంలో వదిలేయండి, గత జన్మలో ఏం చేసినాము, పూర్వం అజ్ఞాన స్థితిలో ఏమి జరిగినావో మన దగ్గర మన తోటి కార్యాలు. ఇప్పుడు చేసే కర్మ మన చేతిలో ఉంది కదా. దీన్ని మంచి కర్మ చేసి మంచి ఇది చేసుకోవచ్చు. అజ్ఞానుల చేతిలో మన జీవితాన్ని, మన జాతకాన్ని పెట్టనక్కర్లేదు. ఎవరి మీద మనం ఆధారపడనక్కర్లేదు. ఏ ఋషి నా మీద ఆధారపడండి, నేను మోక్షం ఇస్తాను, నాకు మొక్కండి, పూజ చేయండి, దక్షిణలు పెట్టండి అని చెప్పరు. ఎవరి మోక్షం కోసం వాళ్ళు సాధన చేసుకోవాలి. ఎవరి కర్మలు ఎవరు తొలగించలేరు, తగ్గించలేరు, తొలగించలేరు. గురువులు మార్గదర్శకులు మాత్రమే. ప్రతిఫలం కోరకుండా నిస్వార్థంగా వాళ్ళని మోక్ష మార్గంలో నడిపించే వాళ్ళు మాత్రమే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.